గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die ఛానల్లో ఈ క్లాస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Do or die యాప్లో కాక ఈ క్లాస్ మీరు చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా రివ్యూ రాయండి. అయితే జనరల్గా భారత రాజ్యాంగం అనేది ఇరవై రెండు భాగాలని చెప్పినాం ప్రారంభ రాజ్యాంగం. తర్వాత జరిగినటువంటి రాజ్యాంగ సవరణ చట్టాల కారణంగా ఇరవై ఐదుకు వచ్చేసిందని చెప్పినాం. అంటే ఇప్పుడు భారత రాజ్యాంగం ఇరవై ఐదు భాగాలు ఉంది ప్రజెంట్ అని చెప్తున్నాం. సో ఈ ఇరవై ఐదు భాగాలలో భాగం ఐదు అనేది కేంద్ర ప్రభుత్వం గురించి చెప్తుంది. ఈ భాగం ఐదులో ఐదు అధ్యాయాలు ఉంటాయి, లేదా దాన్నే ఐదు చాప్టర్లు అని అంటాం. ఐదు చాప్టర్స్ ఉంటాయి. మరి ఈ ఐదు చాప్టర్స్లో కూడా ఐదవ చాప్టర్లో కాగుంటుంది, ఐదవ చాప్టర్లో కాగుంటుంది. నాలుగవ చాప్టర్లో సుప్రీంకోర్టు లేదా కేంద్ర న్యాయస్థానం అని ఉంటుంది, కేంద్ర న్యాయస్థానం. సో ఈ కేంద్ర న్యాయస్థానం ఏదైతే ఉందో ఇది ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ మధ్యలో చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ కేంద్ర న్యాయస్థానం అంతా చెప్పుకున్న తర్వాత మనం కొన్ని రిలేటెడ్ సమకాలీనటువంటి అంశాలని నేర్చుకునే ప్రయత్నం చేయాలి. సుప్రీంకోర్టు చదివినాం sir, article one twenty four నుంచి మొదలుకొని వన్ ఫార్టీ సెవెన్ వరకు పిన్ టు పిన్ బట్టు పెట్టేసినాం, ప్రతిదాన్ని నేర్చుకోగలిగినాం. పదవి ప్రమాణ స్వీకారం ఎవరు, వేతనాలు ఎవరు, ఎలా తొలగిస్తారు, ఎలా నియామకం చేస్తారు, ఎంత కాలం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు పదవిలో ఉంటారు, ప్రస్తుత జీతభత్యాలు ఏంటి, సో అన్నీ కూడా నేర్చుకున్నాం. బట్ ప్రశ్న మాత్రం అక్కడి నుంచి రాలేదు, కోల్పోయినాం. చదివిన పుస్తకం వర్కౌట్ కాలేదు. ఎందుకు కాదు అని అంటే సమకాలీన ప్రపంచంలో సమకాలీన ప్రపంచంలో హైకోర్టు సుప్రీంకోర్టుకు సంబంధించి కొన్ని పదాలు వెలుగులోకి వచ్చినాయి. వాటిలో మనం చూసేటటువంటి పదాలు one curative petition, two public interest litigation, three న్యాయస్థాన క్రియాశీలత, four plea bargaining, five national green tribunal, six గ్రామ న్యాయాలయాలు, సెవెన్ లోక్ అదాలత్, ఎయిట్ వినియోగదారుల హక్కు చట్టం, నైన్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, టెన్ కుటుంబ న్యాయస్థానాలు, లెవెన్ న్యాయ గడియారాలు. ఇవే కాకుండా మరికొన్ని ఒకటి రెండు పదాలు ఉంటే కూడా వాటిని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మధ్యకాలంలో వెలుగులోకి వస్తూ అది వివాదాస్పదం కావచ్చు, లేదా మంచి కోసం దారి దారి తీసే ప్రయత్నం కావచ్చు.
అలాంటి పదాలలో ఈ పదాలు కీలక పరిణామాలుగా చెప్పుకోవచ్చు. లాస్ట్ టైం గ్రూప్ టూలో క్యూరేటివ్ పిటిషన్ అంటే ఏంటి అని అడిగింది. ఈసారి గ్రూప్ వన్లోనే డైరెక్ట్గా రావచ్చు. క్యూరేటివ్ పిటిషన్ అనగానేమి, క్యూరేటివ్ పిటిషన్ వల్ల జరిగేటటువంటి లబ్ధి ఏ మేరకు ఉన్నది, లేదా క్యూరేటివ్ పిటిషన్ పైన ఒక యాభై పదాలలో వివరణ ఇవ్వండి, లేకపోతే న్యాయస్థాన క్రియాశీలత అనగానేమి, న్యాయస్థాన క్రియాశీలత ప్రయోజనాలేంటి, న్యాయస్థాన క్రియాశీలత పరిమితులేంటి, లేకపోతే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే ఏంటి, ప్రయోజనాలేంటి, పరిమితులేంటి. అంటే గ్రూప్ వన్ వాళ్ళకైతే. గ్రూప్ టూ వాళ్ళకైతే ఈ క్రింద ఇవ్వబడ్డటువంటి ఒక అంశం ప్రజా ప్రయోజనాల వాద్యంలోకి తీసుకోబడదు అని అడగొచ్చు. అడిగి ఏ తీసుకోబడదు అని అంటారు. ఏ ఇది సామాజిక ప్రయోజనాల కోసం వాడాలి. బి ఇది మూడవ వ్యక్తి మూడవ వ్యక్తి కోర్టుని ఆశ్రయించడానికి ఉపయోగపడే ఒక మార్గం. సి ఇది వ్యాపార నిమిత్తం కూడా వాడుకోవచ్చని ఇటీవల సుప్రీం తీర్పునిచ్చింది. డి డి ఇది సమిష్టి ప్రయోజనాలకు సంబంధించినది, వ్యవస్థ యొక్క సమిష్టి ప్రయోజనాలకు సంబంధించింది అని క్రింది వానిలో సామాజిక ప్రయోజనాల వాద్యం లేదా ప్ర ప్రజా ప్రయోజనాల వాద్యానికి సంబంధించి సరికాని లేదా ఎన్నుకోబడని దానిలో భాగస్వామ్యం కాని ఒక అంశాన్ని ఎన్నుకోండి అని అంటాడు. సో ఇలాంటి ప్రశ్నల్ని మనం చేయాలంటే డెఫినెట్లీ ఈ పదాలను నేర్చుకోవాల్సిందే, ఓకేనా? సో దానికి సంబంధించినటువంటి పూర్వపరాలను కనుక మనం పరిశీలిస్తే ప్రశ్నని ఈజీగా చేయగలుగుతాం. చూద్దాం సార్. మొదటిగా మనం ఈరోజు క్లాస్లో క్యూరేటివ్ పిటిషన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. క్యూరేటివ్ పిటిషన్ అంటే ఏంటి అనే విషయాన్ని చూస్తున్నప్పుడు కొంత ఒక సబ్జెక్టు మాదిరిగా కాకుండా ప్రాక్టికల్గానే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సుప్రీంకోర్టు, ఫండమెంటల్ రైట్స్ ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా చూడాలి. ఫండమెంటల్ రైట్స్ ప్రజలకు ఇచ్చినటువంటి ఒక గొప్ప అస్త్రాలు. మరి ఈ అస్త్రాలని ఉపయోగించే విధానం కోసం, వాటిని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం ప్రభుత్వాలు ఏదైనా తప్పిదాలు చేస్తే వాటిని సరిచేస్తూ ఉన్నటువంటి వ్యవస్థలు న్యాయ వ్యవస్థలు. మరి ప్రాథమిక హక్కులకు ప్రాథమిక హక్కులకి ఎప్పటికప్పుడు ఆర్టికల్ థర్టీ టూ కాపాడుతుంటే ఆ ఆర్టికల్ థర్టీ టూని ఇంప్లిమెంట్ చేయడం సుప్రీంకోర్టుకు అధికారం ఉంది. అదేవిధంగా ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం హైకోర్టుకు అధికారం ఉంది.
అయితే ఈ సుప్రీంకోర్టుకు హైకోర్టుకు ఉన్నటువంటి అధికారాలలో భాగంగా ఇటీవల కొన్ని పదాలు వెలుగులోకి రావడం జరుగుతుంది. అంటే వాటి యొక్క ప్రియారిటీ పెరుగుతుంది, న్యాయ వ్యవస్థ యొక్క ప్రియారిటీ. సో ఉదాహరణ చూద్దాం. ఒక అంశం కోసం మనం ఒక అంశం కోసం మనం హైకోర్టుని ఆశ్రయించినామని అనుకుందాం, లేదా సుప్రీంకోర్టుని ఆశ్రయించినామని అనుకుందాం. సింగిల్ బెంచ్ అంటే ఒకే ఒక్క జడ్జి దాన్ని పరిష్కరించే తరుణంలో దాన్ని సింగిల్ బెంచ్ అని అంటాం, హైకోర్టునైనా సుప్రీంకోర్టులైనా. ఈ సింగిల్ బెంచ్ నుంచి ఇక్కడ ఎవరైతే బాధితుడు లేదా కక్షిదారుడు ఆయనకు ఎగైనెస్టే రాని అనుకూల అనుకూలంగా రాని పై కోర్టుకు మళ్ళీ ఆ కేసు వెళ్ళిందని అనుకుందాం. అంటే ఈయనకి ఎగైనిస్ట్ వస్తేనేమో మిగతా వాళ్ళు ప్రభుత్వం పోతుంది, లేదు ప్రభుత్వానికి అనుకూలంగా వస్తేనేమో కక్షిదారుడే పోవచ్చు అనుకుందాం. ఒక ప్రభుత్వానికి ఒక నేరస్తునికి జరుగుతున్నటువంటి లేదా ఒక బాధితునికి జరుగుతున్నటువంటి పంచాయతీ అనుకుందాం. తర్వాత డివిజన్ బెంచ్కి పోయిందని అనుకుందాం. డివిజన్ బెంచ్కి సింగిల్ బెంచ్ నుంచి డివిజన్ బెంచ్కి పోతుంది. ఇక్కడ ఇద్దరు జడ్జీలు లేదా అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు, ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు. ఇక్కడ కూడా కేసు పరిష్కారం కాలేదు, అప్పుడు సుప్రీంని ఆశ్రయించారని అనుకుందాం. మళ్ళా సుప్రీంలో సింగిల్ బెంచ్కైనా పోవచ్చు లేదా డివిజన్కైనా పోవచ్చు. సింగిల్ పోయిందనుకోండి మళ్ళీ డివిజన్ బెంచ్కి పోతుంది. మళ్ళీ డివిజన్ బెంచ్కి పోయినటువంటి సందర్భాలలో డివిజన్ బెంచ్లో కూడా పరిష్కారం దొరకలేదు అనుకున్నప్పుడు కొన్ని సందర్భాలలో రివ్యూ పిటిషన్ రివ్యూ పిటిషన్ అని అంటాం. ఆర్టికల్ వన్ థర్టీ సెవెన్ ప్రకారం సుప్రీంకోర్టులో ఆర్టికల్ వన్ థర్టీ సెవెన్ ప్రకారం దానిపైన రివ్యూకి వెళ్ళొచ్చు. సో ఇలా అనేక మార్గాల్లో సుప్రీంకోర్టుకు రివ్యూకి పోయిందని అనుకుందాం. రివ్యూకు పోయిన తర్వాత రివ్యూకు పోయిన తర్వాత సరే ఉపశమనం దక్కింది దక్కలేదు అది సెకండరీ. అయితే కొన్ని కేసెస్లో మాత్రం ఇక్కడ సుప్రీంలో నుంచి చెప్పేస్తున్నా చూడండి, కొన్ని కేసెస్లో సింగిల్కు పోయినాం, డివిజన్ బెంచ్కి పోయినాం డివిజన్ బెంచ్కి పోయినాం ఇక ఎలాంటి ఉపశమనం అనేది ఎలాంటి ఉపశమనం అనేది దక్కలేదని అనుకుందాం. సో ఇప్పుడు ఇలాంటి టైంలో డివిజన్ బెంచ్ నుంచి రివ్యూకి, అంటే గతంలో ఆల్రెడీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నప్పుడు ఏం జరుగుద్దంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ని కోర్ట్ ఆఫ్ the records అంటాం సార్. సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ని మనం ఆర్టికల్ వన్ ట్వంటీ నైన్ ప్రకారం కోర్ట్ ఆఫ్ the రికార్డ్స్గా భద్రపరుస్తారు. వాటినే క్రింది కోర్టులు కానీ క్రింది బెంచీలు కానీ ఇంప్లిమెంట్ చేస్తుంటాయి జనరల్గా, ఆల్రెడీ ఉంది కాబట్టి జడ్జిమెంట్. అయితే ఇలాంటి విషయాలలో కూడా తానిచ్చినటువంటి తానే తానిచ్చినటువంటి తీర్పులు సుప్రీంకోర్టు తానే మళ్ళీ మార్చుకుంటుంది, మళ్ళీ ఒకసారి పునఃపరిశీలన చేస్తుంది. ఆ అధికారం వన్ వన్ థర్టీ సెవెన్ అంటాం. ఆర్టికల్ వన్ థర్టీ సెవెన్ ప్రకారం దానికి రివ్యూ చేసుకుంటుంది, పునః పునఃపరిశీలన చేసుకుంటుంది తానిచ్చినటువంటి తీర్పులు కొన్నిసార్లు. ఉదాహరణ ఏకే గోపాలన్ కేసులో ఇచ్చినటువంటి తీర్పు తీర్పుని స్పెసిఫిక్గా మేనకా గాంధీలో భిన్నమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఎస్ఆర్ బొమ్మైలో ఇచ్చినటువంటి తీర్పుని ఎస్ఆర్ బొమ్మైలో సారీ బెరుబరిలో ఇచ్చినటువంటి తీర్పుని బెరుబరి కేసులో ఇచ్చినటువంటి తీర్పుని కేశవానంద భారతి కేసులో డిఫరెంట్ తీర్పు ఇచ్చింది. దీన్ని సుప్రీంకోర్టుకున్నటువంటి పునఃసమీక్ష అధికారం అంటాం. తాను ఇచ్చినటువంటి తీర్పులు తానే కాలానుగుణంగా మార్చుకునేటటువంటి తీర్పులని సుప్రీంకోర్టుకున్నటువంటి పునఃసమీక్ష అధికారం అని అంటాం. అయితే ఇప్పుడు మరి మనం ఇదంతా ఎందుకు చెప్తున్నాం సార్? ఇదంతా ఎందుకు చెప్తున్నాం? సుప్రీంకోర్టు తాను ఇచ్చినటువంటి తీర్పులు తానే మార్చుకునే అధికారం గురించి ఎందుకు చెప్తున్నాం అంటే, కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు పునఃసమీక్ష కూడా వీలు కాదు. చూడండి సార్, సింగిల్ బెంచ్లో తీర్పు వచ్చింది, కక్షిదారుడు లేదా బాధితుడు డివిజన్ బెంచ్కి పోయిండు. ఇప్పుడు ఈయన పునఃసమీక్షకు లేదా రివ్యూకు పోయే అవకాశం లేదు ఈయనకు. అప్పుడు ఏం చేస్తాడంటే సుప్రీంకోర్టు